అందరికీ వందనాలు. మహోన్నతుడు మహాగణుడు సర్వోన్నతుడు అయిన యేసుక్రీస్తు ప్రభుల వారి శ్రేష్టమైన నామమున మీ అందరికీ శుభములు. ప్రియులారా, దేవుడు మనల్ని ప్రేమించి మన జీవితంలోకి ఇచ్చిన మరి ఒక శ్రేష్టమైన దినమును బట్టి దేవునికి మహిమ చెల్లిస్తా ఉన్నాను. ప్రియులారా, మరి ఈ ఉదయకాలమున దేవునికి సమీపస్తుడు అవ్వాలని, ఈ ఉదయకాలమున మనకున్న కొన్ని రకాల ఇబ్బందులు కావచ్చు, ఇరుకులు కావచ్చు, అనారోగ్య సమస్యలు కావచ్చు, ఆర్థికపరమైన ఇబ్బందులు కావచ్చు, ప్రతి దానికి కూడాను మనము ఆశ్రయించాల్సింది దేవుని యందే. ఎందుకంటే దేవుని యందే మనకు విడుదల, దేవుడు తప్ప మనకు వేరే ఆశ్రయము లేదు. మనకు జ్ఞానము కావాలన్నా దేవుడే అనుగ్రహించాలి. ఆ జ్ఞానం ప్రకారము జీవించాలన్నా దేవుని యొక్క కృప మెండుగా ఉండాలి. ప్రియులారా, మనం ఎప్పుడైతే దేవుని సమీపస్థలం అవుతామో, ఎప్పుడైతే మనల్ని మనం తగ్గించుకుంటామో, ఆయన మీద ఆధారపడతామో, ఎప్పుడైతే మన శారీరక స్వభావాన్ని తగ్గించుకోవడానికి ఉపవాసముతో ఆయన యొక్క సన్నిధికి చేరుతామో, ఆయన యొక్క పాద సన్నిధిలో కన్నీటితో గోజాడుతామో, అప్పుడు ఆయన కనికరపడతాడు. ఆయన ఎప్పుడు మన ఎడల కృపచూపువాడై ఉన్నాడు కాబట్టే మనం ఇంకా సజీవులుగా ఉంటున్నాము. కాబట్టే అవిధేయత స్థితిలో కూడాను ఆయన చూసి చూడనట్టుగానే ఇంకా మనకు అవకాశం ఇస్తూ ఉన్నాడు. కారణం ఏంటి అనేసి అంటే, మనము లోకం నుంచి వేరుగా ఉండడానికి ఇష్టపడ్డాము, ఆయన యొక్క బిడ్డలుగా ఉండడానికి ఇష్టపడ్డాము, ఆయన కృప కొరకు ఎదురుచూచువారుగా ఉండడానికి ఇష్టపడ్డాం. అయితే సంపూర్ణ విధేయత లేకపోతే విధేయతకు అర్థం లేదు. విధేయత అంటే సంపూర్ణంగా లోబడుట. విధేయత అంటే వేరే ఆప్షన్ వెతుక్కోకుండా ఆయన మాత్రమే ఆధారముగా మనము ఆధారపడుట. ప్రియ సహోదరి సహోదరులారా, మన ఈ వాట్సాప్ గ్రూప్లో ఉన్న కొద్దిమందిలో ఒక సహోదరుడు తన తమ్ముడికి చాలా రోజులు అనారోగ్య సమస్యతో బాధపడుతూ ఉన్నాడు. సో అతని విషయంలోనూ, అలాగే నా మిత్రుడు పవన్ వాళ్ళ మదరు, ఆమె చాలా సఫర్ అవుతూ ఉంది, ఆమె పరిస్థితులు కూడా బాగాలేవు. ఆమె విషయంలో కూడాను అంతేకాకుండా నా చిన్న కుమారుడు తన స్కూల్లో తనతో పాటు చదువుకునే విద్యార్థి, మరి ఏమైందో తెలియదు, తన కంటికి దెబ్బ తగిలింది, కన్ను మీద తెల్లని ఒక మచ్చ ఏర్పడింది.
హాస్పిటల్కి వెళ్తే మెడిసిన్ ఇచ్చారు, కానీ అది 4-5 రోజులుగా అది తగ్గటం లేదు, ఎలాంటిది అలానే ఉంది. దాన్ని బట్టి నా భార్య కూడా ఎంతో వేదన చెందుతూ ఉంది. నేను ఈ దూర ప్రాంతంలో ఉండడం వల్ల నేను కూడా టెన్షన్ పడుతూ ఉన్నాను, కానీ దేవుణ్ణి ఆశ్రయిస్తూ ఉన్నాను. మరి వీరి నిమిత్తము ప్రార్థించబద్ధులమై ఉన్నాము కాబట్టి మీకు కుదిరితే ఉపవాసం ఉండండి. ఈ ముగ్గురు నిమిత్తము అలాగే మీ కుటుంబ అవసరతల నిమిత్తము ప్రార్థనలో పెట్టండి. ఎందుకు అనేసి అంటే వాక్యం సెలవిస్తూ ఉంది. హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక 5వ అధ్యాయము 7-8 చూసినట్లయితే, శరీరధారి అయి ఉన్న దినములలో మహారోదనముతోనూ కన్నీళ్లతోనూ తన్ను మరణం నుండి రక్షింపగలవానికి ప్రార్థనలను యాచనను సమర్పించి భయభక్తులు కలిగి ఉన్నందున ఆయన అంగీకరింపబడెను. యేసుక్రీస్తు ప్రభుల వారు ఆయన పుట్టుకలో పాపం లేదు, ఆయన జీవనంలో పాపం లేదు, ఆయన మరణంలో కూడా పాపం లేదు. అయితే తన్ను మరణం నుండి రక్షించువానికి ప్రార్థన చేసే విషయంలో ఏమాత్రము ఆయన అలక్ష్యం చేయలేదు. ఆయన పరిశుద్ధుడై ఉండి అంతగా విధేయత చూపించాడు, అంతగా లోబడ్డాడు, అంతగా మనకు మాదిరిని కనపరిచాడే. మన స్వభావం పాపం, మన ఆలోచనలు కూడాను తప్పిపోతూ ఉంటాం. మనం ఇంకా శారీరక ధర్మానికి నియమానికి ఇంకా దాసులుగానే ఉన్నాం. అటువంటి మనము ఇంకెంత లోబడాలి, ఇంకెంత గోజాడాలి, ఇంకెంత విధేయత చూపించాలి, ఇంకెంత ఆయనకు సమీపంగా ఉండాలి, ఇంకెంత ఆయనను గణపరచాలి, ఇంకెంతగా మనల్ని మనం తగ్గించుకోవాలి, ఇంకెంతగా మన శారీరక క్రియలను చంపుకోవాలి, మన ఆలోచనలను చంపుకోవాలి, మన ఊహలను చంపుకోవాలి, మన యొక్క ఉద్దేశాలను చంపుకోవాలో మనము గ్రహించాలి. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, మన గ్రూప్లో ఉన్నవారి నిమిత్తమే కాకుండా మీ పర్సనల్ విషయాలు, మీ బంధువర్గంలో ఎవరైతే అనారోగ్యంతో ఉన్నారో, ఎవరైతే ఇరుకు ఇబ్బందుల్లో ఉన్నారో వారి బాధ్యత మన పైన ఉంది. వారి నిమిత్తం ప్రార్థన చేయాల్సిన వారిగా మనం ఉన్నాం. మన గురించి మనము కేర్ తీసుకోవాల్సిన వారిగా ఉన్నాం. కాబట్టి ఉపవాసంతో ఈరోజు నేను దేవునికి నిశ్చయించుకున్నాను. ఒకవేళ మీరు కుదిరితే మీరు ఉపవాసం ఉండండి. మధ్యాహ్నం 1 గంట వరకు ఉంటే ఓకే, సాయంత్రం వరకు ఉండగలిగితే ఉండండి. రోజంతా ఉండగలుగుతాం, అనారోగ్యం ఆరోగ్యం సహకరిస్తుంది అన్నవారు కూడా మీ ఇష్టం. కానీ ఉపవాసం అంటే దేవునితో సహవాసము, ఉపవాసం అంటే ఆయనతో ఉండడం. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, మొర్ర పెడదాం, మన అవసరతలు దేవుని తెలియచేద్దాం, ఆయనకు సన్నిధికి సమీపస్థులమవుదాం, ఆయన కృపకు పాత్రులుగా ఆయన కృపాసనం యొద్దకు వెళదాం. ప్రియ సహోదరి సహోదరులారా, కీర్తనల గ్రంథంలో ఒక మాట ఉంది చూడండి. దావీదు చెప్తున్నట్లుగా 119వ కీర్తనలో 71, నేను నీ కట్టడలను నేర్చుకున్నట్లు, అంటే ఆయన వాక్యముకు విధేయులుగాను, ఆయన వాక్యానుసారమైన జీవితాన్ని జీవించినట్లుగాను శ్రమనొంది ఉండుట నాకు మేలాయెను. ప్రియ సహోదరి సహోదరులారా, శ్రమలు అనేసి అంటే ఆకాశం ఊడిపడ్డము, శ్రమలు అనేసి అంటే జైల్లో పెట్టడము, శ్రమలు అనేసి అంటే కత్తి మీద గొంతు పెట్టేసి చస్తావా బతుకుతావా అని అడగడం కాదండి. శ్రమ అనేసి అంటే మనం భరించలేనిది. శ్రమ అంటే మన మనసు తట్టుకోలేనిది. అది మనకే రానవసరం లేదు, మన చుట్టుపక్కల ఉన్న వారికి వచ్చినా సరే అది మనకు శ్రమనే. మన వాళ్ళు సంతోషంగా లేరు అంటే అది మనకు శ్రమనే. మన ఇంట్లో వారికే సమస్య వచ్చింది అనేసి అంటే అది తట్టుకోలేనంత శ్రమనే. అందుకు ప్రార్థన చేద్దాం, అందుకు దేవుని సమీపస్థలం అవుదాం, అందుకు దేవుని సన్నిధికి వెళ్దాం, యథార్థంగా ఆయనను ఆశ్రయిద్దాం, యథార్థంగా ఆయన మీద ఆధారపడదాం. మనము ఎంత మొదటి ప్రిఫరెన్స్ దేవునికి ఇచ్చి ఆ తర్వాత మనం హాస్పిటల్కి వెళ్ళాలి. ఎందుకంటే హాస్పిటల్లోకి సరైన హాస్పిటల్కి వెళ్ళడానికి కూడా దేవుడి కృప చూపించాలి. ఆ డాక్టర్కి సరైన జ్ఞానం ఇచ్చేది కూడా దేవుడే. సమస్తానికి ఆధారభూతుడు మన తండ్రి. కాబట్టి తన అద్వితీయ కుమారుడైన యేసుక్రీస్తు నామమున తండ్రి వద్దకు వెళదాం, ఆయన సన్నిధికి వెళదాం, ఆయనకు సమీపస్థలమవుదాం, మన బలహీనతను విడిచిపెడదాం. ఒక నిర్ణయం తీసుకుందాం. ప్రభువా, నేను ఆ చోట తప్పిపోతున్నాను, నేను పూర్తిగా దాన్ని విడిచిపెడతాను ప్రభువా. ఫలానా విషయంలో నేను తగ్గించుకోలేకపోతున్నాను, అక్కడ నేను తగ్గించుకుంటాను ప్రభువా, నన్ను ఈ శ్రమ నుంచి విడిపించని ఒక దృఢమైన, నిశ్చయమైన, స్థిరమైన నిర్ణయం తీసుకొని మనము దేవుని సన్నిధికి వెళదాం. మన పరిస్థితులు ఇబ్బందికరంగా ఉన్నప్పుడు, మన పరిస్థితులు మనకు అంగీకార యోగ్యంగా, ఆమోదకర యోగ్యంగా లేనప్పుడే కదా దేవుణ్ణి ఆశ్రయించేది. అన్నీ బాగున్నప్పుడు మనము దేవుని దగ్గరికి వెళ్ళడానికి నామకే వస్తే వెళ్ళాలి కాబట్టి, భక్తి చేయాలి కాబట్టి చేస్తామేమో. కానీ పరిస్థితులు బాగాలేనప్పుడే కదా దేవుని దగ్గరికి వెళ్ళేది, దేవుని ఆశ్రయించేది. అంటే ఇది వేషధారణ అని అనుకోకండి. మనకు వేరే ఆధారం లేదు, ఆయనే మనకు ఆధారం. అయితే ఒక విషయం ఏంటంటే, మనకి బాగున్నప్పుడు ఆయన దగ్గర ఉన్నాం, ఎప్పుడు పరిస్థితులు బాగాలేనప్పుడు ఆయన దగ్గరే ఉందాం.
కొంతమంది శ్రమలు వస్తున్నాయనో ఇబ్బందులు ఉన్నాయనో మందిరానికి వెళ్ళడం మానేస్తారు. అది చాలా తప్పు. అనారోగ్యంగా ఉందని మందిరానికి వెళ్ళడం మానేస్తారు. అది చాలా తప్పు. నువ్వు మంచం మీద నుంచి లేవని పరిస్థితిలో ఉంటే ఒక అర్థం, కానీ నీకు నీరసంగా ఉన్నా, మనసు బాగాలేకపోయినా, నీకు నీ ఇంట్లో వాళ్ళకి సమస్యలు ఉన్నా మొదట ఆశ్రయించాల్సింది ఆయన యొద్దకే. ఆయన సన్నిధికే వెళ్దామా? గోజాడదామా? కన్నీరు విడుద్దామా? తండ్రి యొక్క పాదాలు పట్టుకుందామా? ఆశ్రయిద్దామా? ఆయన సన్నిధికి వెళ్దామా? మీరు కూడా దయచేసి జ్ఞాపకం చేసుకోండి. నా చిన్న కుమారుడు లక్కీబాబుని జ్ఞాపకం చేసుకోండి. తన కంటికి ఏదైతే దెబ్బ తగిలిందో ఆ విషయంలోనూ, శంకర్ యొక్క సహోదరుడు ఆ అనారోగ్యం నుంచి విడిపించబడినట్లు, పవన్ వాళ్ళ మదర్ ఆ భయంకరమైన క్యాన్సర్ నుంచి విడుదల పొంది సంపూర్ణ స్వస్థత పొందుకున్నట్లు, వైద్యం పనిచేసినట్లు, ఆ కీమోథెరపీకి మరలా ఆమె శరీరం సహకరించినట్లు ప్రార్థన చేద్దాం. మహోన్నతుడ, మహాగణుడ, సర్వోన్నతుడ, సర్వాధికారి స్తోత్రములు నాయన. సకల ఆశీర్వాదాల కారణభూతుడ ప్రేమన పరలోకపు రాజా స్తోత్రములు నాయన. ప్రభువా, మాకు నీవే తప్ప మాకు ఇంకెవరున్నారు నాయన? మాకు ఆశ్రయం నువ్వే, మాకు నాయన ఆధారము నీవే తండ్రి. నిన్ను తప్ప మేము ఎవరిని అడగగలం నాయన? నిన్ను తప్ప మేము ఎవరిని ఆశ్రయించగలం తండ్రి? ప్రభువా, మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి, మా పరిస్థితులను చక్కదిద్దండి, మా బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి, వారి చుట్టూ అగ్ని కంచి వేయండి. ప్రభువా, మీరు ముట్టి సంపూర్ణ స్వస్థత అనుగ్రహించండి. ఈ క్షణమందే ప్రభువా యేసు నామమున విడుదల చేస్తున్నాము తండ్రి. అంధకార సంబంధ శక్తులతో బాధపడుతున్న వారికి విడుదల, ఆమేన్. అనారోగ్య సమస్యతో ఉన్నవారికి విడుదల, ఆమేన్. ప్రభువా, శరీరం సహకరించిన పరిస్థితిలో ఉన్నవారికి విడుదల, ఆమేన్. మీరే గొప్ప కార్యం జరిగించమని, మీరే ముట్టి సంపూర్ణ ఆరోగ్యాన్ని కలుగు చేయమని, మీకు ఆత్మకార్యం జరిగించి ప్రభు మాలో ఆత్మానందాన్ని కలుగు చేయమని, మీకు మరింత సమీపస్థులం అయ్యే కృప మా పైన కుమ్మరించమని మహోన్నతుడు, మా రక్షకుడు, పరిశుద్ధుడు అయిన యేసుక్రీస్తు ప్రభుల వారి శ్రేష్టమైన నామమున ఈ చిన్న ప్రార్థన సమర్పిస్తున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు. May God bless you.